V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఇంజనీర్ గారు, మీ సిఐ గారు మరియు డ్రైవర్ మిత్రులు, కండక్టర్ మరియు మెకానిక్, మిగతా సిబ్బంది అందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే అవార్డు ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా మొదటగా అభినందనలు తెలియజేస్తున్నాను. మానవుడి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళని చూసి అంటే గర్వపడి వీళ్ళకంటే వీళ్ళు ఓన్లీ డిపో స్థాయిలో తీసుకున్నారు, మేము జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలని చెప్పేసి పోటీపడి మీ యొక్క సంస్థను ముందుకు తీసుకోపోతారని చెప్పేసి మిగతా ఉద్యోగులందరికీ కూడా నా యొక్క చిన్న మనవి. మీ ఆర్టీసీ తోటి మాకి ఉద్యోగం వచ్చినప్పటి నుంచి కూడా మంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. 2007లో నేను రిక్రూట్ అయినప్పుడు తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది, బాగా గట్టిగా నడుస్తుండే. అప్పటి నుంచి జహీరాబాద్కి 2012లో ఇక్కడికి వచ్చినాం. 12లో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కూడా తెలంగాణ మూవ్మెంట్ ఉధృతంగా నడుస్తుంది. నేను వచ్చిన ఒక 3 మంత్స్కి ఇక్కడ కృష్ణ అని ఒక డిఎం వచ్చిండే. ఆ డిఎం గారు ఏంటంటే, అంటే పాత రోజు గుర్తొచ్చినాయి చెప్తున్నా, ఆయన అప్పుడే బీటెక్ అయిపోయి ఇక్కడికి డిఎంకి వచ్చిండు. ఈడ అప్పుడు యూనియన్స్ ఉంటుండే, మీ దాంట్లో ఇప్పుడు లేరు అనుకుంటా. ఆ యూనియన్ వాళ్ళ నుంచి భయపడి నేను పారిపోతా, ఉద్యోగం బాగాలేదని చెప్పేసి ఒక రోజు మా పోలీస్ స్టేషన్కి వచ్చిండు. వచ్చి వీళ్ళందరూ మీ మల్లికార్జున, తర్వాత చాలా మంది ఉంటారు అప్పుడు, వాళ్ళంతా మోయిన్ వీళ్ళంతా రిటైర్డ్ అయిందా?
రిటైర్డ్ అయ్యారు సార్. మోయిన్ వాళ్ళు రిటైర్డ్ అయ్యారు.
రిటైర్డ్ అయినట్టున్నాడు. అయితే సార్ బాగా డేంజర్ ఉన్నారు, వీళ్ళంతా బెదిరిస్తున్నారు, నేను వెళ్ళిపోతా సార్, నేను ఈ యూనియన్లో ఇవన్నీ. ఆయన స్టూడెంట్ నుంచి డైరెక్ట్ జాబ్ వచ్చింది, ఇక్కడికి వచ్చిండు. వచ్చిన తర్వాత అందరూ మనుషులు అట్లా ఉండరే ఉండరు అసలు, మీ రెవెన్యూ వాళ్ళంతా చాలా మంచోళ్ళు, సారీ ఆర్టీసీ వాళ్ళందరూ ఎవరు అట్లా చేయరు అంటే రోజు మా ఆఫీస్కి వస్తుండే, వచ్చి మా దగ్గర కూర్చుంటుండే కూర్చో అప్పుడు నేను కూడా వచ్చి కొద్దిగా బెదిరించే వాళ్ళు తగ్గిపోయారు ఆయన బెదిరేవాళ్ళు. ఆ తర్వాత ఆయన 3 years చేసింది ఇక్కడ. మీతో మాకు బాగా సంబంధాలు అయిపోయినాయి. మీ ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా అంటే చాలా మంది పేర్లు గుర్తొచ్చేసి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మా దగ్గరకు వచ్చేవాళ్ళు, సార్ ఇట్లా ఉంది ఇది అని. తర్వాత ఏమంటారు కదా కేసీఆర్ అప్పుడు ఏదో పయ్య తిరగదు తెలంగాణ వచ్చే వరకు అనే వరకు తెలంగాణ మూమెంట్లో చాలా ఎఫెక్ట్ పడ్డది. ఎప్పుడైతే పయ్య తిరగదు అని అన్నారో దాని ఎఫెక్ట్ చాలా పెద్దగా అయిపోయింది. ఆ ఎఫెక్ట్ అయిపోయి పబ్లిక్ లో విపరీతమైన మూమెంట్ వచ్చింది. అంటే ఎవరి పిలుపు అని కాదు కానీ డైలీ ఏంటంటే ఈరోజు మన నిజ జీవితంలో మొబైల్ ఎట్లయితే అయ్యిందో కామన్ పబ్లిక్ కి బస్సు లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. ఎంతో మంది ఇప్పుడు మీ డిఎం గారు చెప్పినట్టు ఒక జహీరాబాద్ డిపోలో ఉన్నటువంటి బస్సులే 91 సర్వీసులు సార్, 91 సర్వీసెస్, 35,000 మందిని దాదాపు రోజు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మీరు చేరవేస్తున్నారంటే ఇది తెలియట్లేదు అసలు మనకి. ఒక రోజు 35,000 మందిని అంటే మీరు ఏ రేంజ్ లో సర్వీస్ చేస్తున్నారు అనేది చాలా గొప్ప సర్వీస్ ఇది. మిమ్మల్ని మరొకసారి మనస్ఫూర్తిగా చాలా మంది పబ్లిక్ తెలియదు ఇంతమంది ప్రయాణం చేస్తున్నారు రోజు అని చెప్పేసి. నేనే ఆశ్చర్యపోతాను. హైదరాబాద్ లో మిగతా ప్రాంతాల్లో సంగారెడ్డి కానీ నారాయణ హైదరాబాద్ కొన్ని లక్షల మందిని ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గర. ఇంకొక రిక్వెస్ట్ కూడా ఏంటంటే మీ డిఎం గారు చెప్పినట్టు లాస్ట్ ఇయర్ మేము 3 కోట్ల రూపాయల లాభం చూపించినారు. లాభం తీసుకుంటారు కానీ రివార్డు మాత్రం 600, 700, 800 ఇస్తున్నారు. ఇది బాలేదు సార్. ఇది డిఎం గారికి రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే లాభం తెస్తారో అంత వాటా కూడా పెంచాలి. అప్పుడు ఇంకా సంస్థ అభివృద్ధి ముందుకు పోతుంది, అవునా కదా? లాభాలు వచ్చినట్టు ఎక్కువ కష్టపడతారు. కష్టం మరి లాభాలు చూస్తారు కానీ రివార్డు ఇంత తక్కువనా సార్? రిక్వెస్ట్ మీరు మా ఎండి గారికి చెప్పండి. మా
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.